హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఏంటి, రామకృష్ణ శారీస్కి రెగ్యులర్గా వస్తారండి?
వస్తామండి, కొత్త మోడల్ వచ్చినప్పుడల్లా వస్తాం.
వస్తూ ఉంటారు. ఎలా ఉన్నాయి? వీరి దగ్గర కాటన్ శారీస్ బై చేస్తూ ఉంటారని చెప్పారు, ఎలా ఉన్నాయి?
కాటన్ చీరలు ఒకటే బాగుంటున్నాయి, నాకు నచ్చినాయి, వస్తున్నా బాగా.
ఓకే, ఇప్పుడు కూడా ఏవో తీసుకున్నట్టున్నారు.
తీసుకున్నామండి.
ఏదండి మీరు తీసుకున్నవి? ఎలా ఉన్నాయి కాటన్ మీద మీ ఒపీనియన్ ఏంటి? మీరు కట్టుకున్న తర్వాత మీ ఇళ్ళ దగ్గర వాళ్ళు ఏమంటున్నారు?
అసలు అందరూ చాలా బాగున్నాయి అంటున్నారండి, అందుకని ఈ షాప్కే వస్తున్నా.
ఓకే ఓకే, కాటన్ శారీస్ అంటే రామకృష్ణ శారీస్ అనమాట.
అవునవును, బాగుంటున్నాయి, చాలా బాగుంటున్నాయి.
Okay okay, thank you so much అండి. సో కస్టమర్ ఫీడ్బ్యాక్స్ అయితే విన్నారు కదండి. ఇలా ఎంతో మంది కస్టమర్స్ కాటన్ అనగానే మనకి గుర్తుకొచ్చే రామకృష్ణ శారీస్ షాప్ అనమాట. The best cotton collection అయితే వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుంది. ఈ రోజు కూడా మీకు కాటన్ ఉంటుంది. అలానే మనకి మలై cotton and regular cotton and మనకి వచ్చేసరికి ఫ్యాన్సీ శారీస్ అండ్ బాందిని శారీస్, ఇలా మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందన్నమాట. మనమైతే ఉన్నాము గుంటూరు సిటీ మార్కెట్లో అయితే ఉన్నామండి. రామకృష్ణ శారీస్ షాప్ పేరు వచ్చేసరికి 120 షాప్ నెంబరు. అండ్ ఎవరైతే కన్ఫ్యూజ్ అవ్వకండి, ఫోన్ నెంబర్ ఇస్తాను. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సింగిల్ నుంచి మీకు ఎన్ని కావాలి అన్నా, ఏమి కావాలి అన్నా, ఎంత స్టాక్ కావాలన్నా మీరైతే పర్చేస్ చేసుకోవచ్చు. ఏదేమైనా కలెక్షన్ మాత్రం చాలా బాగుంటుంది. అలానే మనకి జాకెట్ ముక్కల దగ్గర నుంచి వీడియో అయితే మొదలవుతుందండి. ఒకసారి వీడియో చూద్దాము. ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు బాగున్నారా?
చాలా బాగున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మన షాప్ వచ్చేసి గుంటూరు సిటీ మార్కెట్ లో అయితే ఉంటుందండి. వాసవి క్లాత్ మార్కెట్ పక్కనే సిటీ మార్కెట్ అండి.
ఓకే.
ఆ రెండు బ్లాక్లు ఉంటాయి మేడం. రెండు బ్లాక్ లో ఫస్ట్ బ్లాక్ మంది మెయిన్ డ్రై ఫ్రూట్స్ ఉంటుంది మేడం. అంటే మనం ఎప్పుడు రెగ్యులర్ గా చెప్తూ ఉంటాం, డ్రై ఫ్రూట్స్ ఎటువైపు అయితే ఉంటుందో అటువైపే మన షాప్ వస్తుంది.
అవును, స్టార్టింగ్ లో డ్రై ఫ్రూట్స్ ఉన్న వైపే మన షాప్ అన్నమాట.
మన షాప్ వస్తుంది. మన షాప్ నెంబర్ వచ్చేసి 120 అండి, రామకృష్ణ శారీస్. అంటే షాప్ నెంబర్ 120 అండి. 9 షాపులు దాటిన తర్వాత 10వ షాపు మనది.
ఎగ్జాక్ట్ 10th.
Number 10వ షాప్ కాదండి, షాప్ నెంబర్ 120. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి ఇవి వచ్చేసి ఫాల్ మేడం.
ఓకే అండి.
ఫాల్స్ వస్తాయి 16 రూపాయలండి.
16 రూపాయలు పడుతుంది.
16 రూపాయలు. ఇది బయట అయితే 20 రూపాయలు. ఇలా బండిల్స్ బండిల్స్ ఉంటాయి.
పెద్ద ఫాల్స్ కదండి.
పెద్ద ఫాల్స్ అండి. అంటే పెద్ద అంటే మరీ అంత పెద్దవి కాదు, అంటే చిన్న ఫాల్స్, రిబ్బన్ ఫాల్స్ ఉంటాయి కదా, వాటి మీద పెద్ద సైజ్ అండి.
అవును, వాటి మీద పెద్ద సైజు.
పెద్ద సైజు బ్రాండెడ్ అండి. కలర్ బోర్డు 16 రూపాయలు.
16 రూపాయలు. కలర్కి ఎన్ని వస్తాయి?
ఈ కలర్ కి 10 వస్తాయి మేడం.
10 పీసెస్ ఉంటాయి లోపల.
10 పీసెస్ ఉంటాయి, 10 తీసుకోవాలి.
ఓకే
ఓకేనా?
అండి.
ఇది వచ్చేసి బ్లౌజ్ పీసులు అండి.
ఓకే అండి.
ప్లెయిన్ బ్లౌజులు వస్తాయి, బ్లౌజులు వస్తాయి.
Plain ball. Okay, 1 metre bits.
1 metre అండి, అంటే 1 metre. ఇవి మనకి డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి వస్తాయి మేడం.
Okay
colour పోవటం కానీ షింక్ అవటం కానీ అలాంటిది ఏమి ఉండదు. రెగ్యులర్ గా మన కస్టమర్స్ తీసుకెళ్తూనే ఉంటారు, యూస్ చేసుకుంటూనే ఉంటారు, మన దగ్గరికి వస్తారు.
okay
ఇది వచ్చేసి 50 వస్తాయి మేడం.
ఓకే
బండిల్స్ కి 25 అయినా తీసుకోవాలి.
okay.
ఇది హోల్సేల్ షాప్ అండి.
కానీ మనకి రావటం అయితే 50 పీసులు అయితే ఉంటాయండి.
50 పీసులు వస్తాయి.
ఎవరికైనా కస్టమర్కి సపోర్ట్ ఇవ్వడానికి మినిమం 25 పీసులైనా మనం ఇస్తామన్నమాట.
25 పీసులైనా తీసుకోవాలి.
1 మీటర్ బిట్స్ అయితే ఉంటాయండి. ఇవి మనకు వచ్చరికి ప్రైస్ అండి 75 రూపాయలు పడుతుంది.
75 రూపాయలు.
ఆల్ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి.
75 రూపాయలు. ఆల్ కలర్స్ ఉంటాయి మేడం.
అండ్ మీరు 25 పీసులు కలవకుండా వేయమన్నా కూడా మనమైతే ఇచ్చి పంపిస్తామన్నమాట. షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది.
అవునండి, షిప్పింగ్ అయితే ఉంటుంది మేడం. ఇప్పుడు కొత్తగా ఏంటంటే షిప్పింగ్ లేదా ఫ్రీ షిప్పింగ్ అంటారు. లేదండి, షిప్పింగ్ మాత్రం ఉంటుంది. ఓకేనా?
ఓకే అండి.
ఇవి వచ్చేసి కలంకారీ బ్లౌజ్ పీస్ మేడం. ఇవి వచ్చేసి బండిల్కి 25 వస్తాయి.
సో మనకి ప్యూర్ కలంకారీలు అండ్ కాటన్ అయితే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి ఏంటంటే మనకి 25 25 రకాల డిజైన్స్ అయితే ఉంటాయి.
డిజైన్స్ వస్తాయి, ఉంటాయండి. ఒక కలర్ కూడా రిపీట్ కలర్ రాదు, దీనికి డిజైన్ కూడా రాదు.
రిపీట్ కలర్ రాదు, రిపీట్ డిజైన్ కూడా రాదు.
25 ఉంటాయి.
మీటరా 1 1 metre ఇవి కూడా.
1 metre madam, 1 మీటర్ వస్తుంది. 80 అసలు లేదండి మన షాప్ లో.
ఓకే,
1 మీటర్ ఉంటుంది. మామూలుగా ఈ బండిల్ బండిల్స్ తీసుకోవాలండి. 85 రూపాయలు, కేవలం 85 రూపాయలే మీటర్ ఉంటుంది.
85 రూపాయలు పడుతుంది. ఓకే.
ఇది కూడా మనకి డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చరింగ్. మనకి కాటన్ ఫుల్ సేల్ మేడం. ప్రతి ఒక్క కాటన్ 235 నుంచి ఉంటది. ప్యూర్ మనకి కాటన్ వస్తుంది, సిల్క్ మిక్సింగ్ అనేది ఉండదండి.
ఓకే అండి.
ఓకేనా?
సో గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. మనకి సిటీ మార్కెట్ లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 120 రామకృష్ణ శారీస్. అండ్ మనకి ప్రైస్ వచ్చేసి 85 రూపాయలు పడుతుంది. ప్యూర్ కలంకారీలు 1 మీటర్ బిట్స్.
1 మీటర్ అండి. శారీ పెట్టికోట్స్ మేడం.
లోపల లంగాలు.
శారీ లోపల లంగాలు free size madam.
okay, Free size అయితే ఉంటుంది. ప్యూర్ పాప్లైన్ మెటీరియల్ అయితే వస్తుంది అనమాట. ప్యూర్ పాప్లైన్ మెటీరియల్ అయితే ఉంటుంది. అండ్ మనకి పన్నా కూడా నడుము దగ్గర కావచ్చు, అలానే మనకి కింద కావచ్చు, అంతా కూడా మనకి వచ్చరికి ఫుల్ పన్నా అయితే బాగుందండి.
ఇదిగోండి విత్ నాడాతో సహా వస్తుంది.
నాడా కూడా అవైలబిలిటీలో ఉంది.
ఇదిగోండి 3 కుట్స్ వేసే ఉంటాయి. ఇంకేం లేదు, డైరెక్ట్ గా ఇంకా మళ్ళీ పైన కూడా కుట్లు వేయించుకునే పని కూడా లేదు, వేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి 115 రూపాయలు మేడం,
115 రూపాయలు పడుతుంది. Free size.
Free size.
Black, maroon, కనకాంబరం షేడు. ఓకే, కలర్స్ అయితే 5, ఏవైనా 5 తీసుకోవాలి.
ఇలా 5 తీసుకోవాలి, 5 తీసుకోవాలి,
మినిమం 5 పీసులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. 115 రూపాయలు పడుతుంది.
115 రూపాయలు.
ఓకే, సో నెక్స్ట్ అండి.
ఇది జంబో సైజ్ మేడం, వైట్ అండి.
సో మీకు వెడల్పు అనేది అర్థమైపోతుంది కంప్లీట్ గా.
అవునండి,
మనకి ఇది జంబో సైజ్ అనమాట. వెడల్పు చూడండి ఎంత హెవీ వచ్చిందో. నడుము దగ్గర లూజ్ కూడా మీకు అయితే అర్థమైద్ది.
ఇదిగోండి, ఇది కూడా విత్ నాడాతో సహా వస్తుంది.
విత్ నాడాతో సహా వస్తుంది.
155 రూపాయలు మేడం. ఇది ప్యూర్ పాప్లైన్ వస్తుంది.
155 రూపాయలు పడుతుంది.
చాలా మంది ఏంటంటే వైట్ అడిగారు మేడం, అందుకోసం వైట్ అయితే కంపల్సరీగా తెప్పించాము.
ఓకే,
ఈ 5 కలర్స్ మేడం, 5 కలర్స్ తీసుకోవాలి. అంటే ఎన్ని 5 తీసుకోవాలి, కాకపోతే ఆల్ కలర్స్ చూపించడానికి మనకి ఏంటంటే వీడియో లెంత్ అయిపోతుంది, అందుకోసం 5 చూపిస్తున్నాను.
ఏవైనా ఎనీ 5 కలర్స్ తీసుకోవాలి. అవును,
ఇంకా మీకు కలర్స్ చేంజ్ అవ్వాలంటే అక్కడ నేను వీడియో కాల్ చేసి చూపిస్తాను.
షూర్ అండి. కలర్ చార్ట్ అయితే మనకైతే ఫుల్ ఉంది. కానీ మనం ఏంటంటే కలర్స్ అనేది అన్ని పెట్టడం కన్నా కూడా ముందు మీకు ఇన్ఫర్మేషన్ పాస్ చేయాలనే ఉద్దేశంతో చెప్తున్నాము. అండ్ మనకి జంబో సైజ్ నైటీలు ఇవి కూడా మీకు 5. నార్మల్ వచ్చేసరికి అవి కూడా మనకి ఎక్సెల్ కాదు, ఫ్రీ సైజ్ అయితే వచ్చింది. అవి వచ్చేసరికి మనకి 115 రూపాయలు పడుతుంది.
115 రూపాయలు, 155 రూపాయలు మేడం.
ఇవైతే 155 రూపాయలు పడుతుంది అండి.
ఈ బాందిని శారీస్ మేడం, క్రష్ వస్తుంది, చాలా స్మూత్ గా వస్తుంది.
అవును.
దీని కాస్ట్ ఉంటే షాక్ అవుతారు మేడం, 275 రూపాయలు.
ఓకే, కేవలం 275 రూపాయలు. బాందిని చీరలు అయితే మనం షేర్ చేస్తున్నాము విత్ మనకి షైనింగ్ పర్పస్ అనమాట. అండ్ ఎలా ఉంటుంది అనేది ఒకసారి అయితే లుక్ వేయండి. ఇదంతా కూడా మనకి పళ్ళు అయితే వస్తుంది.
ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది మేడం. ఇది ఆల్ ఓవర్ శారీ.
శారీ వస్తుంది.
అంటే మనం మళ్ళీ మొత్తం పోలింగ్ మొత్తం తీయలేదు. ఇదిగోండి శారీ ఇలా వస్తుంది.
శారీ అంతా ఇలా వస్తుంది. ఇది మనకి బ్లౌజ్ అనమాట.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం,
వెరీ నైస్ అండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీటర్ ఇచ్చాడు.
మీటర్ ఇచ్చారు.
దీంట్లో కలర్స్ ఉన్నాయి madam.
Okay, dark cement colour అయితే ఓపెన్ పిక్ ఇచ్చామండి. ఇందులో కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది, చూద్దాము. పెసర గ్రీన్ షేడ్ అందుబాటులో ఉంది. అలానే మనకి yellow colour, thick navy blue and మనకి నిండు brinjal colour with bottle green కనకాంబరం షేడు, రియల్లీ నైస్ అండి.
ఇంకోటి ఉంది మేడం, మెరూన్ రెడ్ ఉంది.
ఓకే, ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. డార్క్ టొమాటో రెడ్. కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఎంత అన్నారండి ప్రైస్?
275 రూపాయలు.
సూపర్ అండి.
ఇది వచ్చేసి బండిల్కి వచ్చేసి 80 కలర్స్ వస్తాయి, 8 వస్తాయి మేడం, 8 తీసుకోవాలి.
ఓకే, సో నెక్స్ట్ డిజైన్ అండి.
ఇది బాందిని స్టైల్ మేడం. ఫస్ట్ టైం కొంచెం పెద్ద డిజైన్ చూపించాం, ఇది స్మాల్ డిజైన్ వస్తుంది.
అవునవును, బాందినీలో ఇంకా మనకి డిజైన్స్ ఉన్నాయి. ఇది మనకి వచ్చేసరికి మంచి మల్టీ కలర్ షేడెడ్ వచ్చింది సెల్ఫ్ కలర్ లోనే, అంటే light and dark colour combination.
డిజైన్ అవునండి, colour Combination
ఇది మనకి బాతిక్ స్టైల్లో మనకి పళ్ళు అనమాట. ఇది మనకి పళ్ళు లుక్, ఇదంతా కూడా మనకి సారీ లుక్.
పళ్ళు వస్తుంది.
డైమండ్ షేప్ లో అయితే మనకి సారీ అనేది డిజైన్ చేశారు. ఇందాక చూసింది బాందినియే, ఇప్పుడు చూసింది బాందినీలోనే హైలైటెడ్.
అది కొంచెం పెద్దది వచ్చింది మేడం, ఇది కొంచెం చిన్నది వచ్చింది.
యాక్చువల్లీ బాందినీలో వన్ ప్యాటర్న్ దొరకడమే కొంచెం టఫ్ ఉంటుంది కలెక్షన్. ఇక్కడ వచ్చరికి మీకు 2-3 డిజైన్స్ చూపిస్తున్నాము, అందులోనూ కలర్ చార్ట్ ఇస్తున్నాము, విత్ రీజనబుల్ ప్రైస్ ఇస్తున్నామండి. ఇది కూడా మీరైతే గమనించాలి.
హోల్సేల్ ప్రైస్ మేడం మనం చెప్పేది. ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజ్ వావ్, చాలా బాగుంది, చాలా స్పెషల్ ఉందండి. ఈ డిజైన్ లో కలర్ అండి.
దీంట్లో కూడా కలర్స్ చూపిద్దాం madam.
So Guntur city market అండి. అండ్ మనకి రామకృష్ణ సారీస్ షాప్ నెంబర్ 120. అండ్ వెరీ డార్క్ గాజువన్న గ్రీను, అలానే మనకి ఉల్లిపొట్టు షేడు, నిండు మనకి సిమెంట్ కలరు, అండ్ మనకి వచ్చరికి ఆర్మీ మిలిటరీ గ్రీను విత్ మనకి నెక్స్ట్ వచ్చరికి brinjal shade, one more beautiful golden yellow colour with మనకి వచ్చరికి బ్రౌన్ షేడు. ఇలా మీకు మొత్తం అంతా కూడా సెట్ అనమాట. రియల్లీ నైస్. కేవలం 250 రూపీ, 270.
275.
ఓకే, 275 రూపాయలు.
అవునండి. ఇది కూడా బాందినియే మేడం.
బాందినీలో ఓవరాల్ గా 3 డిజైన్స్.
3 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే, ఇది వచ్చరికి డార్క్ కలర్, ఇందాకేమో షేడెడ్, ఫస్ట్ ఏమో మనకు వచ్చేసరికి పేస్టల్ చార్ట్.
డార్క్ కలర్ అవును, పేస్టల్.
ఓకే, ఇది మనకి పళ్ళు క్వైట్ కాంట్రాస్ట్ అనమాట.
ఇది
అండ్ కేవలం 275 రూపాయలకి ఇంత మంచి కలెక్షన్ మీకైతే మనకి రామకృష్ణ శారీస్ వాళ్ళు అయితే అందిస్తున్నారు.
75 రూపాయలు.
గమనించండి. ఇది మనకి బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. మీకు సెల్ఫ్ కావాలంటే సెల్ఫ్, బార్డర్ కాంట్రాస్ట్ కావాలంటే బార్డర్ కాంట్రాస్ట్ అనమాట. సో రియల్లీ నైస్. సారీ అంతా ఇలా వస్తుంది.
ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి బ్లౌజ్ ఇది.
బ్లౌజ్ భలే ఉంది. సారీ కలర్ లో గ్రీను అండ్ కాంట్రాస్ట్ లో మనకు వచ్చేసరికి రెడ్, రెండు కలిపేసి మనకి ఇంత బాగా ఇచ్చేసారు. Really nice. ఇదంతా కూడా షైనింగ్ మెటీరియల్, బాందిని డిజైన్స్, అసలు మిస్ చేసుకోవద్దండి.
అవునండి.
ఈ ప్రైస్ కి అయితే not possible. ఇందులో కూడా మీకు బ్యూటిఫుల్ రిమైనింగ్ 8 కలర్స్ అనేది చూద్దాము.
ఇదిగోండి,
మెరూన్ గ్రీను అండ్ మనకి వచ్చేసరికి డార్క్ మెహందీ గ్రీన్ కి ఏమో bottle green, one more beautiful orange and pink colour combination. So next one వచ్చేసరికి డార్క్ టొమాటో రెడ్ కలర్ కి మనకి నాచు గ్రీన్ అనమాట. 5 కలర్స్ చూసామండి ఓపెన్ తో కలిపి. Ever green yellow with pink. ఇప్పటికి నెక్స్ట్ వచ్చేసరికి మనకి orange and dark orange.
repeat Colour అండి,
అసలు ఇది రిపీట్ ఉన్న ఇంకా హ్యాపీ అండి, ఎందుకంటే ఆరెంజ్ పింక్ బాగా ఇష్టపడతారు. సో సేమ్ ప్రైస్ 275 రూపాయలు మాత్రమే.
75 రూపాయలు.
ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది, చకచకా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సండే కూడా మీకు షాప్ ఓపెన్ లోనే ఉంటుంది, షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది.
ఇది మలై కాటన్ మేడం. ఇది వచ్చేసి ప్యూర్ మలై కాటన్, 120 కౌంట్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి శారీ అంతా.
ఓకే,
దీని క్యాట్లాగ్ ఉంది మేడం.
సో మనకు వచ్చేసరికి శారీ చూడండి ఎంత బాగుందో. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం సూపర్ ఫ్యాబ్రిక్ అండి, చాలా మెత్తగా అయితే ఉంది. అండ్ వీటికి క్యాటలాగ్స్ అయితే ప్రొవైడ్ ఉంటుంది. ఇది మనకి బాక్స్ కలెక్షన్ వస్తుంది. అండ్ పోస్టర్ చూడండి, ఇలా మనకి షేడెడ్ అనమాట, మల్టీ కలర్ షేడెడ్ అయితే వస్తుంది. రియల్లీ నైస్ అండి, చాలా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. కాటన్ లో డిఫరెంట్ కలెక్షన్ కావాలనుకునే వాళ్ళు అసలు ఈ మలై కాటన్ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. అండ్ మంచి షుబూరి ప్యాటర్న్స్.
దీనికి గంజి కానీ ఐరన్ కానీ అవసరం లేదు మేడం. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ okay.
అవును, దీంట్లో కలర్స్ ఉన్నాయి మేడం, చూపిద్దాము.
Okay. So first colour combination brown and మనకి magenta and grey blue and yellow lavender and మనకి వచ్చేసరికి మంచి sky shade, brick colour and emerald green, Rama green with మనకి వచ్చేసరికి maroon red and brown pink lavender colours అయితే చాలా బాగున్నాయి. ఓకే, సూపర్ కలర్స్ అండి. అన్నిటికీ పోస్ట్ వస్తుందండి.
అవునండి,
మొత్తం ఎన్ని బాక్స్లు?
10 వస్తాయండి, 10 pieces వస్తాయి.
10 pieces.
ఇగో దేనికదే colour chart.
Very nice colourful cotton ఇంత గ్రేస్ఫుల్ గా ఉంటుందా అనిపిస్తుంది.
మ్యాక్సిమం 5 అన్నా తీసుకోవాలి మేడం, సెట్ వైజ్ గా.
ఓకే,
దేని కలర్ దానికి.
స్పెషల్ ఎంత పడుతుందండి?
555 మేడం.
555 పడుతుంది. అండ్ ఆల్మోస్ట్ మనకి బయట ప్రైస్ ఎంత ఉండొచ్చు ప్రెసెంట్?
అవును, ఇది 700 ఉంటుంది, 700 ఉంటుంది.
ఇప్పుడు ఇస్తున్నా మనం కేవలం 555 రూపాయలకి
55 రూపాయలు మేడం.
అండి.
ఇది వచ్చేసి బనారస్ కోరా అండి. కోరా అంటే స్టిఫ్ గా ఉండదు మేడం, చాలా సాఫ్ట్ గా ఉంటది.
ఓకే, బెనారసి, అవునవును చాలా బాగుంది.
ఫినిషింగ్ చూడండి ఎలా ఉందో.
బెనారసి బార్డర్ విత్ మనకి కోరా మెటీరియల్ మీద అనమాట. చాలా అంటే చాలా బాగుంది. విత్ మనకి మీనాగారి బుట్ట అయితే వచ్చింది. మొత్తం అంతా కూడా మనకి మీనాగారి బుట్ట అయితే వచ్చింది. అండ్ సారీ పళ్ళు.
ఇది వచ్చేసి ఇది శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది,
సో పళ్ళు అయితే మనకి వచ్చరికి మంచి రిచ్ పళ్ళు, చాలా రిచ్ పళ్ళు వచ్చింది.
రిచ్ గా వస్తుంది, రిచ్ పళ్ళు వస్తుంది మేడం. ఇది వచ్చేసేమో బ్లౌజ్ అండి,
బ్లౌజ్ ఓకే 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 కోరా బెనారసి మీద మీనాగారి బుట్ట.
అంతా
ఓకే ఓకే, ఇది వచ్చరికి మనకి అంతా కూడా శారీ డిజైన్.
శారీ డిజైన్.
ఓకే, ఇక్కడ వచ్చరికి మనకి బ్లౌజ్ బ్యాక్ సైడ్ కనిపిస్తుంది.
అవును, కనిపిస్తుందా మేడం? అన్ని కూడా దేనికి అదే డిఫరెంట్ గా ఉంటాయి కలర్స్ కూడా.
కనిపిస్తుందండి. ఓకే, టొమాటో రెడ్ కలర్ కి మనకి వచ్చరికి మంచి స్నఫ్ షేడ్ అయితే వచ్చింది. ఇందులో కలర్స్ ఉన్నాయండి.
ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది మేడం మనకు.
బాక్స్ ప్యాకింగ్ వస్తుందా?
అంటే ఒకటంటే శారీ ఎలా వస్తుందని చెప్పేసి చూపించాము. Royal blue,
Royal blue with navy blue colour, pink with మనకి బచ్చల పండు షేడు.
pink, brown. ఇది వచ్చేసి sky blue.
Okay,
4 colour chart madam. ఇంకో కలర్.
చాలా బాగున్నాయండి. ఎంత పడుతుందండి?
ఇది 705 రూపాయలు మేడం, 5 రూపాయలు.
705 రూపాయలు పడుతుంది. ఓకే, నైస్ అండి.
ఇక ఇంకొక డిజైన్ మారుతుంటది, ఇందులోనే డిజైన్ మారుతుంది.
ఇందులోనేనా కోరా బెనారసీ మీద మనకి ఆల్ ఓవర్ మనకి క్రీపర్ వీవింగ్ వచ్చింది. కలర్స్ ఫస్ట్ చూసేద్దాము, తర్వాత ఒకసారి ఓపెన్ పిక్ ఇద్దామండి.
ఓకే మేడం, అంటే ఇది సింగిల్ శారీయే వచ్చింది.
ఓకే ఓకే, మెంతి కలరు.
ఇంత తక్కువ ప్రైస్కి ఏంటంటే ఇది మామూలుగా 1000 పైనే ఉంటది మేడం. ఇది వచ్చేసి శారీ, ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం.
ఓకే, బ్లౌజు
ఇది వచ్చేసి ప్రతి దానికి రిచ్ పళ్ళులు వస్తాయి మేడం.
పళ్ళు
ఇది వచ్చేసి పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుంది.
బాగుంది, గోల్డెన్ మెంతి కలరు.
హైలైట్ కలర్ ఇది.
ఈ సారీ ప్రైస్ అండి?
ఇది కూడా అది ఒకటే కాస్ట్ మేడం,
ఆహా, సేమ్ ప్రైస్ 705 రూపాయలు.
705 రూపాయలు. దీంట్లో orange
Okay, orange colour design బుట్ట అనేది మారింది.
అంటే డిజైన్ మారుతుంది, మారిపోతుంది. ఇది వచ్చేసి పింక్, పింక్ వచ్చేసి silver colour
Pink shade, okay, silver border with మనకి సీక్వెన్స్.
సీక్వెన్స్
ఓకే, ఇది కూడా సేమ్ ప్రైస్ 705 రూపాయలు.
705 రూపాయలు మేడం. ఇది వచ్చేసి
ఓకే, ఇది మనకి లైట్ లావెండరు అండ్ మనకి వచ్చరికి ద్రాక్ష షేడు.
ఈ డీటెయిల్స్
బాగుందండి, కలర్ డిఫరెంట్ ఉంది బాగా, డిజైన్ కూడా చాలా బాగుంది.
ఇదిగోండి. ఇది వచ్చేసి పళ్ళు, రిచ్ పళ్ళులు వస్తాయండి.
ఓకే, నైస్. సో గుంటూరు సిటీ మార్కెట్లో షాప్ అయితే ఉంటుంది. షాప్ నెంబర్ 120 అండ్ రామకృష్ణ సారీస్ అండి.
ఇది చూడండి అసలు ఎలా ఉంది.
కృష్ణ బ్లూ షేడు, మరి మంచి జెరీ లాగా వచ్చిందండి, షైనింగ్ కూడా వచ్చింది.
పట్టు టైపు కనుక మనం 20,000 పెట్టి పట్టు శారీ కొనుక్కుంటే ఎలా ఉంటుందో అలా ఉంటుంది మేడం.
అవునవును అవునవును,
ఇదిగోండి
విత్ లైట్ వెయిట్ మళ్ళా, Purely light weight.
complete light weight madam. ఇదిగోండి దీనికి వచ్చేసి పళ్ళు కూడా
పళ్ళు ఎంత బుటా వచ్చిందో, చాలా బాగుందండి, చాలా బాగుంది. ఇది వచ్చరికి మనకి బ్లౌజు.
బ్లౌజ్ పీస్ అండి.
ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి 705 రూపాయలు అయితే పడుతుందండి.
హోల్సేల్ ప్రైస్ మేడం, ఇది వచ్చేసి రీటైల్ ప్రైస్ కాదు.
ఓకే,
ఇదిగోండి ఇది బిగ్ బార్డర్.
బిగ్ బార్డర్ వచ్చింది ఇందులోనే.
అంటే ఇది ఇంత తక్కువ కాస్ట్కి ఎందుకు ఇస్తున్నాం అంటే మేడం, ఇది మనకు ఒక మిక్స్ బేల్ వచ్చింది. అంటే ఇలా బిగ్ బార్డర్ మారటం ఇలా.
ఓకే,
ఇది చూడండి ఎలా ఉందో శారీ, స్కై బ్లూ.
బాగుందండి, చాలా బాగుంది, చాలా బాగుంది. పండగల సమయంలో ఇంకో వచ్చేదంతా కూడా మనకి
ఇది క్రిస్మస్ ఆఫర్ మేడం,
కేవలం 705 రూపాయలు.
కేవలం 705 రూపాయలు. ఇది వచ్చేసి bottle green.
Bottle green, zari lines.
ఇది ఇది ఇంతాక పింక్ దాంట్లో.
ఇక్కడ కూడా పింక్ ఒకటి ఉందండి. ఒకసారి ఈ రెండిట్లో ఏదైనా ఒకటి ఇలా ఒక లైన్గా తీద్దామండి, ఎలా ఉంటుంది ఏంటనేది.
ఓకే మేడం, పింక్ ఓపెన్ చేద్దాం మేడం.
చేద్దామండి. బార్డర్ సీక్వెన్స్,
శారీ అంతా
పళ్ళు, పళ్ళు మీద మనకి సిల్వర్ లైన్స్ వస్తాయి.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. అవునండి, బ్లౌజ్ లోపల ఉంది మేడం.
ఓకే అండి, నైస్ నైస్. బేల్ అయితే చాలా బాగుంది, మంచి మంచి కలర్స్తో. కేవలం 705 రూపాయలు అండి.
అదే కలెక్షన్ మేడం, ఇదిగో సేమ్ కలెక్షన్లో అంటే డిజైన్ మారుతుంది, కింద బోర్డర్ మారుతుంది.
సేమ్ కలెక్షన్లోనే మనకి ఇంకా ఇంకా డిజైన్స్ ఉన్నాయి. Okay okay okay, border change, olive green పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు, ఇదిగోండి.
ఓకే, బ్లౌజ్ వస్తుంది.
ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే,
దేనికైనా రిచ్ పళ్ళు వస్తుంది మేడం.
చాలా బాగున్నాయి. జస్ట్ 705 అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వెరీ నైస్ కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి. అండ్ సిటీ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుంది, వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ పక్కన అనమాట. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి 120 అండ్ రామకృష్ణ శారీస్. అండ్ మనమైతే మంచి కోరా బెనారసీలో మనం మిక్స్డ్ కలెక్షన్ అయితే చూస్తున్నాము.
ఇదిగోండి
ఇందులోనే మనకి వచ్చేసరికి blue colour,
brown,
dark brown, snuff, red shade, 4 colours.
4 colour chart madam.
Okay అండి, ఇంకొక డిజైనా
ఇది ఇంకో కలర్, ఇంకో డిజైన్, డిజైన్ మారిపోద్ది. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేపిద్దాం.
ఒకటి ఓపెన్ చేద్దాం, కొత్త డిజైన్ కాబట్టి. మొత్తం అంతా కూడా మీనాగారి బుటా వచ్చింది.
పళ్ళు.
ఇది వచ్చేసి పళ్ళు మేడం. బ్లౌజ్ కూడా ఇంకా అలా
బ్లౌజ్ యాక్చువల్లీ ఇక్కడ కనిపిస్తుంది, దీని వెనక కనిపిస్తుంది.
లోపల కనిపిస్తుంది. కంప్లీట్ లైట్ వెయిట్ మేడం, చాలా బాగా Light weight ఉంటుంది.
Complete light weight. Okay okay. ఈ డిజైన్లో కలర్స్
చూపిద్దాం మేడం.
రాయల్ బ్లూ అండ్ మనకి వచ్చరికి navy blue colour,
Sky blue madam.
sky blue,
ఇది వచ్చేసి pink, grape colour.
pink, pink navy blue, grape colour.
ఇంకో కలర్ చార్ట్ ఉంది మేడం, చూపిద్దాం. ఇదిగోండి, ఇది ఒకసారి ఓపెన్ చేసాము.
సెల్ఫ్ బార్డర్ వచ్చేసి సారీ అంతా కూడా మనకి వచ్చరికి ఇలా జిగ్జాగ్ లైన్స్ బ్రాడ్ గా వచ్చింది బుట్ట అనేది.
అవును,
బాగుందండి, చాలా బాగుంది, రిచ్ లుక్ కంప్లీట్ గా.
ఇది వచ్చేసి పళ్ళు పాట, ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజు.
శారీ అంతా ఇలా ఉంటుంది. దీంట్లో కలర్స్ చూపిద్దాం మేడం.
ఓకే, తప్పకుండా ఈ డిజైన్ లో కూడా ఏమేం కలర్స్ వచ్చింది ఒక లుక్ అయితే వేసేయండి.
బాటిల్ గ్రీన్, మంచి bottle green,
Very dark bottle green అండి.
grape colour, pink, మంచి maroon red madam.
Okay, okay,
4 colour chart,
4 colours చాలా బాగున్నాయి. ఏ కలర్ కా కలరేనండి. సో ఇవన్నీ కూడా మీకు ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం 705 రూపాయలు మాత్రమేనండి.
705 రూపాయలే. ఇది కాటన్ మేడం. కాటన్ రెగ్యులర్ గా మనం వీడియోస్ చేస్తూనే ఉంటాము. కాకపోతే నా పర్సనల్ ఛానల్లో చేస్తున్నాను, కానీ బాగుంటదండి. సిల్క్ మిక్సింగ్ ఏమి ఉండదు, ప్యూర్ కాటన్ వస్తుంది మేడం. ఇది వచ్చేసి చీర జాకెట్ విత్ బ్లౌజ్ తో 295.
ఓకే, విత్ బ్లౌజ్ 295 రూపాయలు.
95. మామూలుగా మనమే సమ్మర్, ఇది హోల్సేల్ ప్రైస్ మేడం మనం చెప్పేది. మళ్ళీ దీంట్లో ఇంకా ప్రైజ్లు ఉన్నాయా అనుకుంటారు. ఈ కాటన్ కి రెగ్యులర్ కస్టమర్సే ఉన్నారు మేడం. 295.
కేవలం 295. సో కలర్స్ చూసారు కదా ఎంత బాగున్నాయో. ద్రాక్ష colour, batik design, royal blue colour, వీటన్నిటికీ కూడా మనకి బ్లౌజ్ అయితే ఉంటుంది. పోచంపల్లి స్టైల్ అనమాట. అండ్ మనకి వచ్చి నిండు స్నఫ్ షేడ్ విత్ మనకి వచ్చేసి డిజైన్ ఎలా ఉంది ఏంటనేది మీకైతే పిక్ అయితే క్లియర్ గా అయితే కనబడుతుంది. Just 295 rupees only.
చీర jacket madam, sari with blouse.
Sari with blouse. And Guntur city market లో షాప్ అయితే ఉంటుందండి. షాప్ నెంబర్ 120. అండ్ రామకృష్ణ సారీస్ బయట మీకు నేమ్ బోర్డు ఉంటుంది. ఎగ్జాక్ట్ వాసవి మార్కెట్ పక్కనే మనకు ఉన్నటువంటి బ్లాక్ అన్నమాట. అండ్ బయట మీకు డ్రై ఫ్రూట్ షాప్ అయితే ఉంటుంది. డ్రై ఫ్రూట్ షాప్ మీకు ఎటువైపు అయితే ఉంటుందో అటువైపు నుంచి మీరు లోపలికి వస్తే ఎగ్జాక్ట్ మీకు 10వ షాప్ అన్నమాట.
అంటే మామూలుగా మేడం మనం లోపల ఉంటే కాల్ నార్మల్ కాల్ అయితే కలవదండి, వాట్సాప్ కాల్ అయితే కలుస్తుంది. సిగ్నల్ ప్రాబ్లం ఉంది మేడం.
ఓకే, బ్రౌన్ కలర్, అలానే మనకి వచ్చరికి మంచి చింతపిక్క కలర్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరికి ఏ సారీస్ కావాలో వెంటనే అయితే బై చేసుకోండి. ఇవన్నీ కూడా ఇంకా సీజన్లో ఇంకా మనకి కాస్ట్ అయితే ఉంటాయి అన్నమాట. సో ఫోన్ నెంబర్ ఇస్తా, స్క్రోల్ అవుతూ ఉంటుంది.
అవును మేడం,
సో ఈరోజు కలెక్షన్ ఇదన్నమాట.
ఇంతవరకు అండి.
ఓకే,
నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త కలెక్షన్తో కలుద్దామండి.
thank you so much అండి.